Hello.
Hello.
Pradeep, right?
Yes ma'am.
What you think about social media?
కొత్త వారిని పరిచయం చేసుకోవడానికి, హెల్దీ రిలేషన్ మెయింటైన్ చేయడానికి I think it's a good platform.
ఈరోజు వంద మంది వాకిన్కి వస్తే అందులో మీతో సహా ముగ్గురు మాత్రమే సెలెక్ట్ అయ్యారు. కానీ వాళ్ళల్లో మీకు మాత్రమే జాబ్ ఇవ్వట్లేదు. ఎందుకో తెలుసా?
No ma'am.
సోషల్ media గురించి మీరు చెప్పిన దానికి మీ బిహేవియర్కి అస్సలు మ్యాచ్ కావట్లేదు. స్కిల్స్ ఉంటే చాలా, క్యారెక్టర్ పట్టించుకోరా? విమెన్ని ఆబ్జెక్టిఫై చేస్తూ మెసేజెస్, ప్రొవోకింగ్ కామెంట్స్, పైగా హేట్ స్పీచెస్ కూడా.
I'm sorry Pradeep, you don't belong here. మీరు వెళ్ళొచ్చు.
మ్యామ్, నాకు ఈ జాబ్ చాలా important ma'am, please consider.
We do encourage talent, but character matters more, so please.
మీరు పెట్టే పోస్టులు మీ ఆలోచనల్ని ప్రతిబింబిస్తాయి. మీ ఆన్లైన్ జీవితానికి నిజ జీవితం బలి కాకుండా చూసుకోండి.
సోషల్ మీడియాను మన మంచి కోసం వాడదాం. అసత్య ప్రచారాలకు, దూషణలకు స్వస్తి పలుకుదాం.